Jagan హయాంలో అమ్మఒడి కొందరికేనని, కానీ తమ తల్లికి వందనం అందరికీ వర్తింపజేస్తున్నట్లు బీజేపీ ఎమ్మెల్యే పార్ధసారధి తెలిపారు. అలాగే మెగా డిఎస్సి ద్వారా నిరుద్యోగులకు శుభవార్త చెప్పబోతున్నామన్నారు. మేనిఫెస్టోలో చెప్పిన వాటన్నింటినీ తాము బడ్జెట్లో కేటాయింపులు చేసినట్లు తెలిపారు. ప్రజల మీద పన్ను అదనంగా వేయకుండా ఆదాయ మార్గాలు అన్వేషించడంపైనే బడ్జెట్ దృష్టి సారించిందన్నారు. ఒక్క రూపాయి అదనపు పన్ను వేయకుండా అభివృద్ధి బాట పట్టగలమని గుర్తు చేశారు. ఏ మున్సిపాలిటీ ఆదాయం ఆ మున్సిపాలిటీకే అని డీసెంట్రలైజ్ చేసి ఉత్తర్వులు ఇచ్చారన్నారు. కేంద్ర సహకారంతో మోదీ ఆశీస్సులతో రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోగలమన్నారు. స్వపక్షంలో విపక్ష పాత్ర పోషిస్తామని తెలిపారు.
ఎన్డీఏ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ గురించి భారతీయ జనతా పార్టీ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. ఎందుకంటే ఇది మొట్టమొదటిసారి పూర్తి స్థాయి బడ్జెట్ని మా శాసనసభాపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రవేశపెట్టడం జరిగింది. గత ఐదు సంవత్సరాల విధ్వంస పాలన తరువాత ఆర్థికంగా పూర్తిగా చితికిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మించడానికి పెట్టినటువంటి పూర్తి స్థాయి బడ్జెట్ ఇది. దీన్ని దిద్దుబాటు బడ్జెట్గా అని కూడా చెప్పచ్చు. గతంలో మీరు చూశారు, బడ్జెట్లో చెప్పేది ఒకటి, ఖర్చు పెట్టేది ఒకటి, కేటాయింపులు ఒకటి, ఖర్చు ఇంకొక చోట. చెప్పింది చేసేవాళ్ళు కాదు, ఏదైతే చేస్తున్నారో అది మనకు చెప్పేవాళ్ళు కూడా కాదు. దానికి సంబంధించిన ఖర్చుకు సంబంధించిన జీవోలు ఏమన్నా కనపడతాయా అంటే అవి కూడా కనిపించే పరిస్థితి కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జీవోలన్నీ కూడా ఆన్లైన్లో కనబడతా ఉన్నాయి. ఎక్కడ ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎక్కడి నుంచి తెస్తున్నామన్న అంశాన్ని కూడా స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తా ఉన్నాం. ఏదైతే ప్రజల ఆకాంక్ష ఉందో డబల్ ఇంజన్ సర్కార్ అని, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల కూటమి ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని ఇప్పుడు చేపడతా ఉన్నాం. ఇక్కడ ఒక విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ డబ్బులు ఇస్తున్నప్పటికీ కూడా, సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఆ సహాయాన్ని తీసుకొని ప్రజలకు నిధులు అందివ్వలేని పరిస్థితిలో ఉండే. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాల్ని రాష్ట్రంలో నడుపుతుంది. కొన్నింటికి యాభై శాతం డబ్బులు ఇస్తుంది, కొన్నింటికి ఎక్కువ డబ్బులు కూడా ఇస్తుంది.